ఏ సరస్వతి, ఎక్కడ సచ్చావు? ఈరోజు వీడియో స్టార్ట్ చేయాలి, ఎక్కడున్నావురా? ఓ మర్చిపోయాను, నిన్న నా రాజ్యం నుంచి నిన్ను బహిష్కరించా, అందుకే వెళ్ళిపోయావు.
సాయిరామ్ సాయిరామ్.
ఈరోజు మనం ఒక్కళ్ళమే చేస్తున్నాం వీడియో. నన్ను డైలీ ఎక్కువ మాట్లాడనీయట్లా, మధ్య మధ్యలో వచ్చేస్తుంది. పీకేశాను, ప్రజా సరస్వతి పీకేశా.
పెద్ద ప్లానింగే.
సో ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, అంతవరకు సబ్స్క్రైబ్. సోది లేకుండా సుత్తి లేకుండా డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా. సుత్తి పెట్టడానికి నా ఫ్రెండ్ కూడా లేదు పక్కన. మార్నింగ్ మార్నింగే ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ అయితే ముగిచ్చారు. ఉత్తమ కుటుంబంలా ఉన్నారు ఈరోజు అయితే. తర్వాత బాహుబలి సీన్కి ఒక స్కిట్ చేశారు. దాంట్లో ఇమాన్యుయల్, రీతు, పవన్ వీళ్ళ ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. ఆ డైలాగ్ ఏందో తెలుసా? నరకాల్సింది వేలు కాదు తల. నెక్స్ట్ అయితే సరదా సరదాగా రీతు అంటది, పుచ్చకాయ నాకు తినిపించండి అని చెప్పి సుమన్ శెట్టిని అడుగుతుంది. సుమన్ శెట్టి గారు అయితే అసలు ఇంట్లో చిన్న పిల్లలకి పెడతారు కదా ఫుడ్, అలా తినిపించేసి లాస్ట్లో దిష్టి తీసి మరీ చూపిస్తాడు. దిష్టి కూడా తీశాను మహారాణి లాస్ట్లో అని చెప్పేసి అంటాడు. నెక్స్ట్ టాపిక్ గురించి చెప్తాను, అంతవరకు సబ్స్క్రైబ్. తర్వాత భరణి అండ్ నిఖిల్ కలిసి గేమ్ ఆడతారు. బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ గేమ్ ఎలా ఉంటుందంటే డామినోస్ మనందరికీ తెలిసిందే కదా, చేస్తే ఒకదాని మీద ఒకటి పడిపోయి అది వెళ్ళి బాల్ని పుష్ చేస్తే అది వెళ్ళి ఇంకో చోటకి పట్టడం మీ అందరికీ తెలిసే ఉంటుంది. డామినోస్ లాగా పెట్టాడు అనమాట గేమ్. ఈ గేమ్లో భరణి అండ్ నిఖిల్ ఆడారు, దాంట్లో నిఖిల్ విన్నర్ అయ్యాడు. నెక్స్ట్ గేమ్ వచ్చేలేకి రాజులకి కమాండర్స్కి జరుగుతుంది. ఈ గేమ్కి వచ్చేలేకి రాజుల్లో నుంచి ఒకళ్ళు, కమాండర్స్లో నుంచి ఇద్దరు పార్టిసిపేట్ చేయాలి. ఇది మొత్తం ఇమ్యూనిటీ కోసం అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫైట్ చేసుకుంటారు, నేను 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 అంటే నాకు కావాలని ఉంది, నాకు కావాలని ఉంది అని చెప్పేసి అందరూ డిస్కస్ చేసుకుంటే ఎవరికి వాళ్ళు పాయింట్స్ చెప్తుంటారు. సో మనం చిట్టు వేసుకుందాం అని అంటది సంజన. సో సంజన మాట ప్రకారము అందరి పేర్లు ఒక చీటీలో రాసేసి ఒక రెండు పేర్లు తీస్తారు. చివరికి అందులో కూడా పవన్ అండ్ నిఖిల్ పేరు వస్తుంది అనమాట. ఏ అనుకొని వాళ్ళు వెళ్తారు. ఈరోజు తనుజ మాత్రం చాలా డిసప్పాయింట్ అయింది. నాకు కూడా ఆడాలి అని ఉంది అని అనుకుంటే అది అవ్వలేదు. అసలు ఏంటబ్బా నేను అసలు ఎలా చూసిందంటే అసలు ఈ జన్మకి నేను క్యాప్టెన్ అవుతానా అన్నట్టు చూసింది. నిజంగా చాలా డిసప్పాయింట్ అయింది. పవన్ అంటాడు, నువ్వు క్యాప్టెన్ అవ్వకపోయినా అందరూ నీకే ఓట్ చేశారు కదా, సో నువ్వు ఎప్పటికైనా గెలుస్తావులే అన్నట్టు అంటాడు. మరి ఇక్కడ రాసి పెట్టారు రోజు ఒకలాగే ఉంటది ఏంటి అని చెప్పేసి తను కూడా సెటైర్ వేస్తుంటది. అయినా తనుజాకున్న క్రేజ్ మామూలుది కాదులే, నామినేషన్లోకి వస్తూనే ఉంది, ఆయన గెలుస్తూనే ఉంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. తనూజ 5 నెంబర్స్లో ఒకళ్ళు అయితే ఖచ్చితంగా అవుతుంది. విన్నర్ కూడా అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. నేను అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారు? ఎవరు విన్నర్ అయితే బాగుంటది అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో దీని గురించి మాట్లాడుకుందాం. అంతవరకు సబ్స్క్రైబ్. గేమ్ ఏంటంటే 5 డ్రమ్ములు హుక్కి ఎలాడదీస్తారు. డ్రమ్ముని టచ్ చేయకుండా స్క్రూస్ ఇచ్చాడనమాట. ఆ స్క్రూ ఓపెన్ చేయాలి. ఒక్కొక్క డ్రమ్ము తీసుకెళ్ళి అక్కడ గోడలాగా ఉంటుంది, దాని లోపల నుంచి తోసేయాలి. ఇసిరి కొట్టిన తర్వాత ఒక ప్లాంక్ మీద పెట్టాలి. అలా 5 ప్లాంకులు ఉన్నాయి. వాటి మీద పెట్టిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత బాల్ తీసుకొని మళ్ళీ వాటిని పడగొట్టాలి. ఇదే గేమ్. ఇందులో నిఖిల్ మాత్రం అద్దరగొట్టాడు, అసలు చాలా బాగా ఆడాడు గేమ్. దివ్య ఎందుకో చాలా డల్ అయిపోయింది ఈరోజు గేమ్లో అనిపించింది. గేమ్ ఆడడానికి మాత్రం ఫైట్ చేసింది కానీ గేమ్లో సరిగా ఆడలేకపోయింది. రెండు చేతులతోటి స్క్రూని గబగబా చాలా ఫాస్ట్గా ఓపెన్ చేశాడు. చాలా బాగా ఆడాడు. ఈ గేమ్లో కూడా నిఖిల్ విన్ అయ్యాడు. విన్ అయ్యి రాజు అయ్యాడు. ఈ గేమ్లో దివ్య ఓడిపోయింది. ఓడిపోయి కమాండర్ అయింది, డిమోట్ అయింది. ఈ రోజు ఎపిసోడ్ అయితే ఇంతే, కానీ బాగుంది. పెద్ద ఫైటింగులు లేవు, ఇంకేం లేదు, చాలా కూల్గా సాగిపోయింది, బాగుంది. ఫ్రెండ్స్, వీడియోస్ ఎలా ఉన్నాయి, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తేనే కదా నేను ఇంకేమైనా మంచిగా మాట్లాడాలా, ఎలా మాట్లాడాలని ఆలోచిస్తాను. నేను సింగిల్గా చేస్తే బాగుందా, నా ఫ్రెండ్తో కలిపి చేస్తే బాగుందా, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe.